కూటమిలో పవన్ కళ్యాణ్కు విశిష్ట గౌరవం దక్కుతోంది. జనసేనాని తనతో సమానంగా ట్రీట్ చేస్తున్నారు చంద్రబాబు. పవన్కు why plus సెక్యూరిటీతో పాటుగా బుల్లెట్ ప్రూఫ్ కారును కూడా కేటాయించారు చంద్రబాబు. వైసీపీ ఇంతలా చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి పవన్ కళ్యాణే ప్రధాన కారణమని భావిస్తున్న చంద్రబాబు జనసేనానికి హై రెస్పెక్ట్ ఇస్తుండడం ఇప్పుడు జనసేన వర్గాలను కూడా ఆశ్చర్యపరుస్తోందా? ఇదే ఐకమత్యంతో ముందుకు సాగితే కూటమి తిరుగులేని ప్రభంజనాన్ని సృష్టించనుందా?
ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రత విషయంలో సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. భద్రత పెంచాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కట్టుదిట్టమైన భద్రతతో పాటు ఎస్కార్ట్, బుల్లెట్ ప్రూఫ్ కారు కూడా కేటాయించింది ప్రభుత్వం. ఈ మేరకు అధికారిక ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. కూటమి విజయానికి పవన్ కళ్యాణ్ చేసిన కృషి అంతా ఇంతా కాదు. పవన్ కళ్యాణ్ కారణంగానే చంద్రబాబు, మోదీ ఒకటి కాగలిగారు. ఏపీలో చంద్రబాబు సీఎంగా, కేంద్రంలో మోదీ పీఎంగా అయ్యేందుకు పవనే కారణమంటే అతిశయోక్తి కాదు. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు అని చెబుతున్న చంద్రబాబు పవన్కు ప్రాధాన్యత ఇస్తున్నారు. తనతో సమానంగా ట్రీట్ చేస్తున్నారు. సాధారణంగా డిప్యూటీ సీఎంలకు ఈ తరహా భద్రత ఇవ్వాలన్న రూలేమీ లేదు. అయితే చంద్రబాబు మాత్రం సేనానికి ప్రాధాన్యత ఇస్తూ why plus భద్రత, బుల్లెట్ ప్రూఫ్ కార్ ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అతను తుఫాన్ అన్నారు. దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు పవన్ అంటే ఏంటో. పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి చంద్రబాబు సమ ప్రాధాన్యమిస్తున్నారు. గతంలో ఎవరికీ ఇవ్వని గుర్తింపును ఆయనకు అందిస్తుండడం ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తెలుగుదేశం కూటమి బ్రహ్మాండమైన విజయం సాధించడంలో పవన్ పాత్ర కీలకంగా ఉంది. పవన్కు ఇష్టమైన శాఖలను కేటాయించడమే కాదు, ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా కేటాయించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉప ముఖ్యమంత్రులు ఐదుగురుండేవారు. కానీ పవన్తో పాటు వేరొకరికి కూడా ఆ పదవి కేటాయిస్తే ప్రాముఖ్యత ఉండదని భావించిన చంద్రబాబు కేవలం పవన్ కళ్యాణ్ను మాత్రమే ఉప ముఖ్యమంత్రిని చేశారు. కుదురుతుందా లేదా? వర్కౌట్ అయినా ఎంతకాలం? చంద్రబాబును పవన్ ఎంతవరకు భరిస్తాడు? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విమర్శలు చంద్రబాబును ఉద్దేశించి విషాన్ని వెదజల్లారు చంద్రబాబు రాజకీయ ప్రత్యర్థులు. అయితే వీటికి నోటితో కాకుండా చేతలతో సమాధానమిస్తున్నారు టీడీపీ అధినేత తీరు చివరకు జనసేనాని పవన్ కళ్యాణ్ను సైతం ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరి చేస్తుందన్నమాట.
ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎన్నికలకు ముందు సీట్ల సర్దుబాటు మొదలు అధికారంలోకి వచ్చినంత వరకు చంద్రబాబు, పవన్ మధ్య కించిత్ భేదాభిప్రాయాలకు చోటు లేకుండా ఇద్దరూ వ్యవహరిస్తున్నారు. అసెంబ్లీ సీట్ల కేటాయింపులోనూ తన వర్గం నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ వాస్తవిక ధోరణిని మిస్ కాకుండా తన బలానికి తగ్గట్లు సీట్లు అడగడం బాబును ఎక్కడో టచ్ చేసిందంటున్నారు. అంతేకాదు, బీజేపీతో పొత్తు కుదిర్చే మిషన్లో సీట్ల కేటాయింపు ఇష్యూ వస్తే కూటమి కోసం తనకు కేటాయించిన సీట్లను సైతం త్యాగం చేయడం, ఎలాంటి ప్రయోజనాన్ని ఆశించకుండా కేవలం రాష్ట్రం బాగుంటే చాలన్నట్లు పవన్ వ్యవహరిస్తున్న తీరు అప్పట్లో చంద్రబాబును సర్ప్రైజ్ చేసినట్లు చెబుతారు. కట్ చేస్తే ఇప్పుడు తన తీరుతో చంద్రబాబు పేబ్యాక్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల్లో సంచలన విజయాన్ని నమోదు చేసినప్పటికీ తన రాజకీయ చరిత్రలో తానెప్పుడూ చూడని ఎన్నికల విజయాన్ని సొంతం చేసుకున్న చంద్రబాబు ఇదంతా పవన్ వల్లనే సాధ్యమైందని భావిస్తున్నారు. అన్నింటికీ మించి తనను జైల్లో ఉంచిన వేళ అందరూ దూరంగా ఉండి దగ్గరకు రావడానికి భయపడుతున్న వేళ పవన్ ముందుకు వచ్చిన వైనం, ఆ సందర్భంగా ప్రదర్శించిన తెగువ చంద్రబాబును పూర్తిగా మార్చేసిందంటున్నారు. ఈ మార్పు ఇప్పుడు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. అందుకే గతంలో మరే మిత్రుడి విషయంలోనూ ప్రదర్శించని ప్రేమాభిమానాన్ని పవన్ మీద కురిపిస్తున్నట్లుగా చెబుతున్నారు. మిత్రధర్మాన్ని మిస్ కాకుండా ప్రతి అంశంలోనూ జనసేనకు వాటా ఇవ్వాలన్నట్టుగా చంద్రబాబు వ్యవహరిస్తున్నట్లు చెబుతున్నారు. ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత సవాలక్ష అంశాలు తెర మీదకు వస్తాయి. ఇలాంటి వేళలో మిత్రుడిగా షేరింగ్ ఇవ్వాల్సిన పదవుల విషయంలో సొంత పార్టీలో ఎంత పోటీ ఉన్నా వన్ థర్డ్ నామినేటెడ్ పోస్టుల కేటాయింపునకు చంద్రబాబు డిసైడ్ కావడమే కాదు, అదే తీరును ప్రదర్శిస్తూ జనసేనానికి స్వీట్ షాక్లు ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇలాంటి తీరును చంద్రబాబు నుంచి పవన్ ఏమాత్రం ఊహించలేదని, చంద్రబాబు తీరుతో ఫుల్ హ్యాపీగా ఉన్న జనసేనాని కారణంగా రోజులు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య బంధం అంతకంతకు బలపడుతోందన్న మాట వినిపిస్తోంది. ఇందుకు తగ్గట్టే రెండు పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరుల మధ్య కూడా అనుబంధం అంతకంతకు పెరుగుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తాజాగా పవన్కు why plus భద్రత, బుల్లెట్ ప్రూఫ్ కార్ కేటాయింపుతో పవన్ను తానెలా గౌరవిస్తున్నారో అన్నది మరోసారి స్పష్టం చేసినట్లయింది రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఇక కూటమి పార్టీల మధ్య ఇదే బంధం కంటిన్యూ అయితే వైసీపీ లాంటి పార్టీల మనుగడ కూడా కష్టమే అని అంటున్నారు. చూడాలి మరి భవిష్యత్తు రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో అన్నది.